శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లిని దర్శించుకున్న భక్తులు అందరిపై అమ్మ చల్లని దీవెనలు ఉండాలని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. దెందులూరు మండలం గాలాయిగూడెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ అచ్చమ్మ పేరంటాల అమ్మవారి 68వ ఉత్సవాలకు మొదటి రోజు సాయంత్రం మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వారి సొంత నిధులతో నూతన హంగులతో రీమోడల్ చేయించిన కళావేదికను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులను గజమాలతో సత్కరించి మెమెంటో ఇచ్చి ఘనంగా సన్మానించారు. మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి గాలాయిగూడెం గ్రామంతో సత్సంబంధాలు ఉన్నాయని చెప్పారు. ఈ రోజు నుండి 9 రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా జరిగే అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొనడం అమ్మవారి కటాక్షం తమపై ఉండడం వల్లనే అని అన్నారు. విద్యుత్ కాంతులతో ప్రాంగణం కళకళలాడుతుండడం చూసి ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. ఈరోజు అమ్మవారిని దర్శించుకుని ఎంతో ధన్యులమయ్యామని చెప్పారు. 50 సంవత్సరాల క్రితం నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తండ్రి షేక్ మస్తాన్ వలీ విరాళంతో స్టేజ్ని నిర్మించారని తెలిపారు. అదే స్టేజ్ను 2007 సంవత్సరంలో ఎస్ఎంఆర్ పెదబాబు 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆధునీకరించారని అన్నారు. అమ్మవారి తిరణాలకు పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని 50 సంవత్సరాల క్రితం నిర్మించిన స్టేజ్ను మళ్లీ ఆధునీకరించాలని అచ్చమ్మ పేరంటాల తల్లి కమిటీ సభ్యులు కోరడంతో మళ్లీ పెద్ద మొత్తంలో సొంత డబ్బు వెచ్చించి స్టేజ్ను ఆధునీకరించి ఈ రోజు ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. తమ కుటుంబానికి ఎంతో నమ్మకమైన అమ్మవారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జున్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, పాము శామ్యూల్, గంధం శివకృష్ణ, మెంటే శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సార్ రెడీ సార్, ఇవ్వండి సార్, ఇవ్వండి గురుగారు.
సభ్యులు వెళ్ళి అడగ ఆయన కూడా తక్షణమే మారు మాట్లాడుకోకుండా.
ఆలయ ప్రాంగణంలో స్టేజ్ లేదు, మాకు స్టేజ్ కావాలంటే ఆయన వెంటనే మారు మాట్లాడుకోకుండా 1900
మరి అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. మరి కమిటీ వారందరూ ఎంతో క్రమశిక్షణతో మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఉన్నారు. మరి మాకు కూడా మా కుటుంబానికి ఆ తల్లి ఎంతో నమ్మకమైనటువంటి అమ్మవారు. ఎందుకంటే మరి 50 సంవత్సరాల క్రితం మా మామయ్య గారు ఇక్కడ స్టేజ్ ని ఆ రోజుల్లో ₹1,00,000 ఇక్కడ ఈ స్టేజ్ నిర్మించడం జరిగింది. మరి అలాగే 2007 సంవత్సరంలో నా భర్త ఎస్కుమార్ పెద్దబాబు గారు మరి దాదాపుగా 20 లక్షల రూపాయలతో ఇక్కడ ఈ స్టేజ్ నిర్మించుకోవడం, మరి అలాగే ఇప్పుడు 50 సంవత్సరాలైన సందర్భంగా ఇంకా దీన్ని కొంచెం రెనోవేట్ చేయాలని చెప్పేసి కోరగా మరి దానికి కూడా మా సొంత ఖర్చులతో ఈ స్టేజ్ నిర్మించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఆ తల్లి ఆశీస్సులతో మరిన్ని సేవా కార్యక్రమాలు ఎప్పుడు మేము నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆ తల్లి ఆశీస్సులు మాపై, మా కుటుంబంపై ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిపై ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
గాలాయిగూడెంలో వెలిసినటువంటి అచ్చమ్మ అమ్మవారు 68 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పేరంటాలు ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. 50 సంవత్సరాల క్రితం మరి కమిటీ సభ్యులు ఇక్కడ నృత్యాలు చేసుకోవడానికి, అట్లాగే నాటికలు వేసుకోవడానికి ఒక స్టేజ్ ఏర్పాటు చేయమని చెప్పి అడగగా ఆ రోజున మా నాన్నగారు 50 సంవత్సరాల క్రితం ఈ స్టేజీని నిర్మించారు. మరి అట్లాగే ఆ అదృష్టం కూడా నాకు దక్కింది. ఎందుకంటే అదే కమిటీ సభ్యులు మరి ఈ సంవత్సరం నా దగ్గరికి వచ్చి స్టేజ్ చిన్నదైపోయింది, మరి ఊరు కానివ్వండి, ఊరు చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా పెరిగిపోయి జనాలు బాగా క్రౌడ్ ఎక్కువగా ఉన్నది. మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా 9 సంవత్సరాలు ఇక్కడ ఈ ఉత్సవాలు చేస్తూ ప్రతిరోజు కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మరి స్టేజ్ని కొంచెం రెనోవేట్ చేసి పెద్దది చేయమని చెప్పి వీళ్ళు నన్ను కోరగా ఆ అమ్మవారి ఆశీస్సులతో ఆ అమ్మవారే నా దగ్గరికి పంపించారని చెప్పి నేను అట్లా భావించి మీకు ఎలా కావాలంటే అలాగే ఈ స్టేజ్ నిర్మాణం చేసుకోమని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరి.